వారానికి రోడ్ అయితే బాగా నీట్గా వేసినారు. ఈడ కొంచెం వేసినట్టున్నారా? మొన్ననే వీడియో తీసినాను, ఇప్పుడు బాగా వచ్చింది. ఇంకా వేస్తున్నారు, ఒక సైడ్ వేసినారు, ఒక సైడ్ వేసినారు. తీసుకెళ్తాడు కానీ ఆడ మధ్యన బాగాలేదు.
రోడ్ ఇటే ఉంటే, రోడ్ ఇట్టే ఉంటే 20 నిమిషాలనే మీ ఊరికి ఎంతసేపు.
6 వే కాడ బాగుందో లేదో మరి.
కిందికి పెట్టాలి, ఇట్ట కనబడుతుంటే పెట్టాలి.
ఈడ ఇది పడుతుంది. ఆడ బాగాలేకుండా రోడ్డు మరి ఇంతనన్నా బాగుండే కొంచెం. అదో ఆడ అంత అరిగిపోయింది 6 వే రోడ్డుకి.
అలా పైన కృష్ణుని కూడా ఉన్నాడు.
రోడ్లకు వాడుతున్నారు.
లేదంటే పెద్ద పెద్ద గట్టు ఉండాడు.
తన గట్టి కూడా అంటే రోడ్లకు వాడుతున్నారు. అది కూడా అనుమయకమైన గట్టి.
కొత్తగా రోడ్డు బాగాలేదు ఇంక ఇప్పుడైతే. ఆయనతో కొద్ది స్టెప్లు బాగుండే, కొందరు మాట పౌడర్ వేసిపోతుంది మాకు. ఇదే మా రోడ్డు, మా ఊరు రోడ్డు. రాజోలి కడ్డీలు ఈడే కదా కాల్చేది,
ఈయనే మటన్ కడ్డీలు
ఫేమస్. పాత రాజోలు ఇది.
కొత్త రాజులో వీడియో తీయకుండా పాత రాజులో చూపిస్తావా?
కొత్త రాజులు మనం చూపించినా ఇప్పుడు పాత రాజులు.
వ్యూవర్స్కి పాతది కాదు కొత్తది కూడా చూపించాల.
మేధా చుట్టూ రస్తాడ ఉంది చూడు లోపల.
నేను తప్ప మీరు నాకు
అదో ఇవన్నీ పాత ఇల్లు వరద వచ్చినప్పుడు.
రైట్,
రోడ్డు చిన్నగా ఉంది. ఇదల్లా వరదలు వచ్చినప్పుడు పడుతుంది.
మేము చేయబట్టుకున్నాం మొత్తం మంది ఉండలేదల్లా.
నాకు గుర్తు లేదబ్బా ఎట్లా వచ్చినాయి. ఇది రాజోలు సెంటర్,
సెంటర్ ఇదే, బస్ స్టాండ్ ఇదే.
బస్ స్టాండ్ ఇది. ఇది మొత్తం రాజోలి. ఇక్కడే బస్సు లాగేది.
ముందుకు చూపి, ముందుకు
కడ్డీలు ఇక్కడ కాదు, అక్కడే ఇంకా ఇక్కడ ఏమన్నా పాతవి ఉన్నాయి.
ఇట్లే స్ట్రైట్ లోపలికి వెళ్తే అక్కడ ఒకటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. నిన్న ఏకాదశి అని ఫుల్ రద్దీ, ఇదంతా క్రౌడ్ ఫుల్ ఉండే నిన్న.
ఆడ కదా ఏటు మేరకు ఉంది.
ఏటు మేరకు ఉండేది. నిన్న బాగా ఫుల్ దేవునికి కస్టమర్లు ఎక్కువ ఉండరు బాగా.
తొలేకదేశి నిన్న భక్తులు ఇదల్లా ఉన్నారు అబ్బా.
నిన్న ఇదల్లా ఫుల్ గుడి అదే
ఆడ ఆడ కదా గుడి,
ఇటు లోపలికి వెళ్తే గుడి, ఇటు ముందుకు వెళ్తే
జాతర జరుగుతుంది ఏడా?
జాతరలాగా జరుగుతుంది.
అక్కడే గుడి. మేమైతే ఇక్కడ వెళ్తున్నాం. టైం లేట్ అయింది.
ఇంత ఇదంతా అప్పట్లో
చిన్న పిల్లోడు ఉన్నాడు. అప్పట్లో అడ్డ రస్తా, ఇప్పుడు కూడా అడ్డ రస్తానే.
నరసింహ కాయిన్స్
డ్యామ్కి సుంకేసుల డ్యామ్
ఉంటుంది.
కదా.
తిరుగుతాయా?
దెయ్యాలు తిరుగుతావో తిరగవో నాకు తెలియదు.
ఎవరు
మనుషులే దెయ్యాలు అయినారు ఇప్పుడు. వచ్చి చూడు, ఆడ ముగ్గురు నాలుగు దెయ్యాలు వచ్చారు.
ఇక్కడ డ్యామ్ నుంచి ఇక్కడ వెళ్తారు. ఇక్కడ నుంచి ఎక్కితే పైకి డ్యామ్ ఎక్కు.
ఇక్కడ నుంచి పైకి వెళ్తే సుంకేసుల డ్యాము,
చెయ్యి మూతులు మరి అట్లా చేస్తారు.
తుంగభద్ర నది
తుంగభద్ర నది సుంకేసుల డ్యాము.
ఇలా కొట్లాటనే సరిపోయి ఇది అలా వస్తాయి నీళ్ళు.
అంటే పెద్దగా నీకు ఏడ సైకిల్ మీద ఎక్కించుకొని పోతుంది
నీళ్ళు ఫుల్ వస్తాయి, ఇది అలా వస్తాయి.
Water water water.
ఇవేం అడ్డం వస్తాయి. నీళ్ళు వచ్చినాయంటే ఇది అలా వస్తాయి చూడు. ఈ రోడ్డు మునుగుతుంది. అది అలా వచ్చి వాగినట్టువే కదా గుంతలు.
ఇక్కడ రోడ్డు చూడండి, వాటర్ వచ్చినాయంటే ఇదల్లా రోడ్డు బ్లాక్ అవుతుంది. ఇప్పుడు చూపిద్దామని బేకనే ఇటుకెళ్ళి తొలకొచ్చినాము. చూడండి ఎంత గుంతలు గుంతలు ఉంది మొత్తం.
రోడ్ అయితే అస్సలు బాగాలేదు.
డ్యాన్స్ డ్యాన్స్ చేస్తున్నారు మొత్తం మా వాళ్ళు లోన బండిలో. మొత్తం గుంతలు గుంతలు ఉంది రోడ్డు. మా సైడ్లో రోడ్డు ఉండేది ఇటనే,
మా సైడ్ తెలంగాణ రోడ్డు ఇట్లనే ఉండొచ్చు.
మాకెళ్ళి ఉండేది ఇటనే.
చిన్నగా ఎక్కి బండి అది రోడ్డుగా.
ఇదంతా అప్పు. అప్పట్లో ఇది బాగానే ఉండే, మధ్యలో వరద వచ్చి మొత్తం రోడ్డు గబ్బు తీసింది. డౌనల్లో అప్పు మొత్తం రోడ్డు పూర్తి అష్ట దరిద్రంగా ఉంది రోడ్డు.
ఆడ చూడండి పైన
నా బండి ఎంత బాధపడుతుందో, నొప్పులు కానీ లేస్తే నా బండికి. ఏమన్నా ఒక కన్ను పెట్టుకొని వచ్చినావు.
రోడ్డు చూడండి.
అయ్యో
ఏమన్నా
ఏ ఉన్నాయి కదనే వాటరు, పోయింటే సరిపోతున్నాయి. కొన్ని ఉన్నాయి. పిల్లలు ఆడుకుంటుంటారు కొంచెంసేపులు.
అబ్బో, మేము వచ్చిన టైం అయితే బాగుండే.
అదే కదా మాదే లేటు.
ఈ ఎండ పిల్లలు పడిపోయి
డ్యామ్ అయితే ఇంకా ఎక్కుతున్నా పైకి. రోడ్డు రోడ్డు కాదబ్బా, టైర్లు టైర్లు తిప్పుకుంటుంటాయి మమ్మల్ని. ఈడన్ని కోతులు ఏదో మంకీస్ మంకీస్
అది జూమ్ అవుట్ జూమ్ ఇన్ నీకు అది
రాదు. ఇట్లనే బాగా వస్తుంది నీట్గా.
దాని కనపడుతుంది.
ఇది మొత్తం డ్యామే. ఏయ్
ఇటు పక్క డ్యామ్
ఇక్కడ చూపిస్తే అంతా కనబడుతుంది.
చేతులు చేతులు పోతున్నాయి.
వాటర్ వాటర్.
ఇందాక పెట్టి
ఇదే సుంకేసుల డ్యామ్. గేట్లు తెరిచినట్టున్నారు, ఒక రెండు గేట్లు తెరిచినట్టున్నారు.
లేవు, ఎక్కువ వార్తలేవు.
వాటర్ సప్పుడు వస్తుంది చిన్నగా. చేపల వాసన వస్తుంది, మొత్తం నీసర్ వాసన వస్తుంది.
ఇది బార్డర్ తెలంగాణకి ఇక్కడ.
మనం ఇంత దగ్గర ఉండం కానీ ఓ ఎక్కువ వస్తుంది డ్యామ్ మనమేనా?
ఇక్కడ నుంచి ఇక్కడ మొత్తం రాయల్ సీమ్
ఇక్కడ మేము ఆంధ్రలోకి వచ్చినాం.
లేరా పోలీసులు?
ఉన్నారు కదా.
ఫుల్ కనబడతాయి.
ఇక్కడ వాటర్ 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 ఏమన్నా పడుతున్నాయి వాటరు.
నువ్వు తీసుకో.
ఆడ కనబడుతుందిలే అయ్యా.
బ్రిడ్జ్ మీద.
ఆ నోటి పట్టుకో, ఓకే నేను పట్టుకోరు. నీళ్ళు ఫుల్ వస్తున్నావే.
ఎన్ని వాటర్ ఉన్నాయి బాగా?
యాడికి?
వాటర్ వాటర్
చేపల
అయ్యా,
ఎన్ని వాటర్ ఉన్నాయి?
ఇక్కడ కొట్ట మేము తీసేసినారు కదా.
అది వాటర్ వస్తుంది.
ఇది ఇక్కడ ఏముండే కదా,
ఇక్కడ చేపలు అమ్ముతారు, ఇక్కడ
చేపలు కాల్చి చేస్తారా?
అమ్ముతారు.
ఆ మీద ఒకటే ఫ్రై ఆడ ముందర
వాటర్ అంత వాసన ఆ సైడ్ లో ఉందో పోగులు
ఇక్కడ వస్తుంది మొత్తం తీస్తే.
అవతల సైడ్ కాదు. నీళ్ళు మస్తు విడిచినారు. ఇక్కడ కిందికి ఇడిచినారు ఎక్కువ కాలువకి, అక్కడ ఇడిచలేరు.
అది చూడు, అటు నుంచి వచ్చినాయి.
ఒక గేట్ ఎత్తినారు, ఒక గేట్ అయినా నీళ్ళు మస్తు.
ఇక్కడ
ఇక్కడ కూడా వస్తున్నాయి అబ్బా, ఇక్కడ కూడా. ఇక్కడ కర్నూలుకి వెళ్తున్నాయి నీళ్ళు.
మొత్తం ఇక్కడ చేసినమ్మా కనబోతాయి.
ఆవు కేస్ కెనాల్ నిండగా పోతుంది. ఇప్పుడు మా ఊరు రోడ్డు.
అక్కడ పట్టుకోను.
తెలంగాణ బార్డర్, తెలంగాణ బార్డర్.
ఈడ ఫిష్ మార్చేస్తాడు కదా చేపలు. ఆడ కోసేది, ఈడ కాల్చేది.
Live fish curry
అదే చేపలు చూడ ఎలాడ తీసినారు.
అటుగా కారం తట్టించేట పెట్టినారు.
అవుగందే పడబెట్టినారు.
ఆ నీరు
ఏరు దగ్గర ఉంది.
కాదు.
అవన్నీ కామన్.
ఈడ మందు తాగేది అదే కదా. పండగ అంటే వాళ్ళకే, మొగలకే.
వస్తాయి కదా తీయనికి ఎందుకు
పండగ అంటే మొగలకే, దేవర్లు అంటే మొగలకే. ఇప్పుడైతే మా ఊరికి వెళ్తున్నాం. లైట్ వేసేందుకు బాగుంది. చెప్పండి, happy new year advance గా.
Happy new year అడ్వాన్స్గా అందరికి happy new year.
Happy new year,
Happy
happy new year అను.
నీకు అడుగులేనా?
నీకు లేచు దానికి ఇక్కడ చూడరా. ఓయ్, హ్యాపీ న్యూ ఇయర్ అడ్వాన్స్ గా చెప్పండి.
అందరికి అడ్వాన్స్ గా అందరికి.
Advance
Happy new year.
Happy
Year కాదు, హ్యాపీ న్యూ ఇయర్.
ఇంకా అట్లా వేసిన
నువ్వు చెప్పు ప్రీతి, చెప్పమ్మా. ప్రీతి సిగ్గుపడుతుంది. మా అక్క స్కూల్, మా స్కూల్ జిత్తుగా మా స్కూల్ చూడదా?
పోతారా ఫోన్?
పోతాం మేము.
ఫోన్ మళ్ళా.
మీరు మీ ఊరు వాడి వచ్చింది ఇంటి వెనక చేసుకుందాం. ఇప్పుడు అమ్మమ్మల ఇంటి దగ్గరకు వెళ్తున్నాం. బ్యాగ్ లేక అది ఊకనే సెల్లులే చేస్తుంది. కుక్కలు మమ్మల్ని welcome చేస్తున్నాయి. జరగనే జరగచ్చు అది.
నా కోసం స్వాగతం పలుకుతున్నాయి.
ప్రీతి ఫ్రెండ్స్ హాయ్ చెప్తున్నారు. మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్తాం. అన్ని తీసి పెట్టుకోండి ఇక. ఇదేందుకే అవడదు కదా ఇది కవర్.
కాలేజీ పట్టుకుని పాప.
ఇంట్లోకి.
బ్యాగ్లో పెట్టుకొచ్చుకున్నా కూడా మోసుకొచ్చినాను వేసుకొచ్చుకున్నాను.
బువ్వ.
అట్లా సంచి కావాలా మరి?
బువ్వ చికెన్.
పట్టు. ఇప్పుడు పాలకూర ఉంచు మరి, పాలకూర చేస్తాం. డోర్ తీ. బా, ముబ్బుంది బయట. నువ్వు ముందర చూడమ్మా, ముందర చూడు, కింద పడేవు. పా. ఏ ఇక్కడే రా, అక్కడ దొబ్బు చెప్పులు బాగా వస్తుందిలే.
వస్తుంది.
ముందరకు లైట్ వస్తుందా?
ఇది కెమెరా, ఇది కెమెరా, ఇది కెమెరా, ఇది కెమెరా,
కెమెరా. పడు.
అది కెమెరా,
నీకే.
ఏ నాకేం తీస్తావు?
అది కెమెరా.
వాళ్ళమ్మ మరి ఇంకొకటి.
ఏ పౌడర్ బయటకు వచ్చినాడు.
బాబాయ్ పై లేకొస్తుంది.
ఏ పౌడర్, ఏ పౌడర్ బయటకు వచ్చినాడు.
ఈడే ప్లేసి.
ఏ కత్తిని చేతులా.
బాణాలు కలుతాము, సరేనా? సరేనా? తర్వాతకి
ఎవరు దిష్టి మా ఊరోళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చి దిష్టి మొత్తం చేస్తారు.
బోర్డర్
పెద్దమ్మదో, పెద్ద చేసిదో, చిన్న చేసిదో, యా చేసిదో, అన్ని చేసి తుతు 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 తుతుపాను.
అవతల కాలను, అవతల కాలు కాల్చు.
సరుకులు వచ్చినాయి డబ్బులు.
నువ్వు కొట్టు, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు, కొట్టు.
నన్ను దింపుతా తేరా.
వద్దులే, నువ్వు ఊకో. Claps, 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 claps.
దూరం జరుగు, దూరం జరుగు, దూరం జరుగు. ఊగా కూర్చో. ఇప్పుడే వచ్చినాము, కొద్దిసేపు లేదు మేము వచ్చి. మా బాబుకి దిష్టి తగిలింది, ఏడుస్తున్నాడు. అందుకని కొబ్బరికాయ కలుస్తున్నాము. పట్టుకుంటూ పోనాడు, పట్టుకుని పోతుంది. ఏదో చిట్టుతుంది చూడండి, ఆయిల్ చిడుతుంది కింద మొత్తం. ఆయిల్ చిట్టిందంటే దిష్టి తగిలినట్ట, చిట్టకుంటే తగలనట్ట. ఇప్పుడు తగిలింది. మా ఊరికి ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. మా నిఖిలేష్
ఏయ్
చపాట్లు కొట్టండి, చపాట్లు కొట్టండి. కేక్ ఎన్నడు చేయాలండి మనము, ఆన చేయాలండి.
అమ్మా దండం మేడమ్. దండం
అట్లనేనా క్లాప్స్? కింద పడతారు మీరు. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. ఇప్పుడైతే దోశ పిండి పడదామంటే ఈయన ఏడ్చినందుకు బయటకు వచ్చినాము. దోశ పిండి పట్టాలి, కేక్ చేయాలా. మా అమ్మ అన్నం పప్పు చేస్తుంది. ఇప్పుడు దోశ పిండి పట్టాలి. అయిపోయింది మా పిల్లలు దగ్గర ముగ్గురు కలిసినారంటే అల్లరే అల్లరి, అల్లరే అల్లరి, అల్లరే అల్లరి. నిక్లేస్ ముందు వచ్చే సంవత్సరం అల్లరి చేస్తాం. ఇప్పుడు ఊరుకుంటాం, ఆరిపోకూడదు. ఊగ చూడండి. క్లాప్స్ కొట్టు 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 కొట్టు, క్లాప్స్ కొట్టు. దూరం దూరం కూర్చో. మళ్ళీ
కొబ్బరి కాలిస్తే ఇలా మొత్తం మాడి బొగ్గైపోవాలి. ఇట్లా కాలిస్తేనే మొత్తం పిల్లోడికి దిష్టి ఏమైనా ఉన్నది లేనిదంతా తెలిసిపోతుంది. బాగా దిష్టి తగిలింది మా వానికైతే, స్మెల్ అనేది లేకుండా బాగా ఫుల్గా మొత్తం కాల్చి పడేసినాం. ఇంకా ఒట్టిగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే తీసి ఇట్లా పక్కకి ఎట్టి ఇట్లా పడేసినట్టు పొడకలు ఉడకలేదు. ఇప్పుడు అది చూడు ఎలా ఉడకలైందో. దీని పుర్రకాలు తిట్టని లెఫ్ట్ హ్యాండ్ తోటి పిల్లలకి అని పెట్టి పిల్లోడికి బొట్టు పెట్టేయడమే. ఇంకా కష్టం.
టీ షర్ట్ పైగా కళ్ళు
ఏయ్
కాలు పెట్టు. అది కాదు, రైట్ సైడ్.
యాక్షన్ చెప్పి చాలా సేపు.
మా అమ్మ అత్రాసాలకు పిండి జల్లడిస్తుంది. ఇక్కడ మా అక్క మా మేధేసి ఏమో బెల్లం దోస్తున్నారు అత్రాసాలకమ్మ. వాయి పని బాగా చేస్తావు అమ్మమ్మని అంటే.
మామ చేసుకుంటా.
ఆడ పప్పు విజిల్ ఉడుకుతుంది. ఇక్కడ బూరెలకైతే పిండి పట్టినా ఇప్పుడు.
సందులో నలుగురు సంసారం చేస్తున్నారు దానిలో ఇంత సందులో.
నేను మా ఆయన కలిసి బూరెలకు పిండి పట్టినాము. కొంచెం దోశ పిండి ఇప్పుడే వంగుతుంది. డ్రెస్ ఇప్పుడు అదో ఇప్పుడు వేసుకున్నావు. నా మీద బెల్లం దంచేది అయిపోయలేదా?
ఫినిష్ అమ్మా, మమ్మీ చేస్తుంది.
ఆ? ఎవరేడా ఎవరేడా చెప్పు, ఎవరేడా?
డాడీ.
ఈడ నీ పక్కల
ఈడ
అమ్మమ్మ.
అవతల
బెదమ్మ.
బదమా. బాబు ఎక్కడవే? బాబు
అక్కడ.
ఎక్కడ? తాత తీసుకుపోయినాడు. తాత తాగడ పట్టుకొని క్యాన్లో వస్తావా?
కాదు.
దాంట్లో కొట్టు చూద్దాం. చూసి బ్రెడ్ రెడీగా ఉంది, పాలు రెడీగా ఉన్నాయి, చేసేద్దాం.
ఏమని కొట్టాలి?
మా అమ్మ ఈసారి అరిసెలకి పిండి పర్ఫెక్ట్గా పాకం పడుతుందో దిబ్బకి వెళ్తుందో మరి. పైకేసారి పాకం బాగా పట్టు.
ఆ మూత బిరుగు అంటున్నాను. మధ్య వీడియోలో తినేటి బెల్లం తగ్గుతున్నాను.
బెల్లం తింటున్నావా?
లేదమ్మా.
సుడు ఇద్దరు బెల్లం తినకుండా దంచండి అని మీద
ఏమని బూర?
నీళ్ళు పోసిందే
ఇది ఇందాక తీసుకునే కాదు.
ఏం పప్పు ఉంది?
వచ్చింటే చూడు అడుగునా కాబట్టి
అవా అవా.
కొంచెం ఉండు చూడు, అవుతుందిలే.
అది కూడా నీకు
అవు అది కూడా అదే ఇసుకన
ఏమే లేదు లేదు.
నీకోసమే.
తేరగట్లేదు అట్టే పైనకి.
మా ఫిని
ఈసారైనా కుదురుతో లేదా మా అరిసెలు? అరిసెలు కుదరకుంటే కానీ ఇది లాస్ట్ సంవత్సరం మాకు అరిసెలు ఎప్పుడు చేసుకోము. ఈసారి మా అక్క పట్టింది మరి ఎట్లా వస్తుందో.
మా నాన్న నెక్స్ట్ టైం తేడు. ఈసారి నేనే ఓన్గా పట్టినాను.
ఏదనా ఏతనే మళ్ళా కలపాల. అరిసెలు బాగా కుదిరండి. లాస్ట్ కింద కొంచెం ఉప్పు తీసేద్దాం పెట్టినగా.
అదన్నా వాడమ్మ సూపు.
పట్టినంత ఉండాలి దేవుడు.
ఏమో మరి ఎట్లా వస్తుందో.
నాయన ఎవరు అనుకున్నా పోయినసారి బాగుండే, ఎవరు పట్టింటే.
ఈసారి కనుక కుదరకుండా నాయన జీవితంలో తేడు.
అట్టే అనుకుంటాం, తెచ్చుకుంటాం, పోగొట్టుకుంటాం.
నేను మా అక్క కలిసి అరిసెల పిండి పడుతున్నాము.
ఏలా.
ఎలా ఏ
బాగా అయింది, సరిపోయింది సమ్మ సరిపోయింది.
గట్టి ఆరాలి కదా ఇది.
కొంచెం కొంచెం ఉన్నిచ్చింది చేయలేదు, ఆడితే మళ్ళీ చెత్త అవుతుంది.
ఇంకా టైం 8 అవుతుంది.
అమ్మ నువ్వులు వేసినావే, మర్చిపోయినాం నువ్వులు.
అటనా?
నూలు కాలుస్తప్పుడే కదా వేసేది.
ఇప్పుడు కాదులే, తర్వాత వేయచ్చు. తర్వాతకైనా వేయచ్చు, చేసేటప్పుడు వేయచ్చు.
మా పిల్లలు అల్లరి ఎక్కువైంది ఇంట్లో.
తినని వాళ్ళకి నువ్వులు అవసరం లేదనమాట. తినాలనుకున్న వాళ్ళకి వేసుకో.
ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
లేదా పాకం అయితే రెడీ అయిపోయింది.
అరిసెల పిండి రెడీ. ఆరాలేము కదా, కొంచెం జోరుగా ఉన్నట్టు.
ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చేస్తే సెట్ అయిపోతుంది. అప్పుడు కల్లా డిన్నర్ కంప్లీట్ చేసి
తిన్న తర్వాత పెట్టుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
టైం 8 అవుతుంది. తీసేస్తేనే కదా.
అంతా దగ్గరికి అనేసి కాలుతుంది.
చల్లగైంది, చల్లగైంది. ఇది కొంచెం గట్టిగా అయితేనే వస్తుంది, లేదంటే రాదేమో. చాలా రోజులు ఇది పాకం.
తీపి బాగుందా?
మామూలుగా ఉంది, చీప్ లేదు.
సరిపోతుంది నాన్న వాళ్ళకి. ఎక్కువ స్వీట్ తినకుండా, పిల్లలు కూడా దగ్గు ఉంది కదా.
కేరమెల్ కేక్ కోసం అయితే ఇప్పుడు కావాల్సిన పదార్థాలు బ్రెడ్, చక్కెర, కస్టర్డ్ పౌడర్, పాలు. ఈ నాలుగుతో కేక్ అయితే చేద్దాం. ఇప్పటికే స్టవ్ ఆన్ చేసి చక్కెర అయితే పాకం బట్టి గిన్నెలోకి వేసి పెట్టుకోవాలి ముందుగా. వేడెక్కిన తర్వాత ఇందులోకి చక్కెర వేద్దాం. ఒక గిలాసు కొద్దిగా సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మనం పిండిలోకి వేద్దాము. కొంచెం అయితే వాటర్ వేద్దాం, కొద్దిగా అంతే. ఇదైతే మొత్తం మెల్ట్ అవుతుంది. కొంచెం చిన్న మంట మీదనే ఇది పాకం రానియాలి. ఇది ఉడుకుతుంది, బాగా ఉడికి బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు మనం కేక్ ఏ దాంట్లో చేసుకోవాలో దాంట్లోనే పాకం అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేనైతే గిన్నె తీసుకున్నాను. పాకం రెడీ అయిన తర్వాత దీంట్లో వేసుకున్నాను.
నీ లంగా కలగనా
పాకం అయితే రెడీ అయింది. ఇప్పుడు గిన్నెలోకి వేసేసుకుందాం.
మరి.
ఇప్పుడు కేక్ చేయనికే మా నిక్లేస్ గిన్నె పట్టుకున్నాడు. ఈ బేలల నీళ్ళు పోసి ఆవిరిలో అక్కడ పెట్టాలి.
నువ్వు వంటలు చూడు.
ఇక్కడైతే నీళ్ళు ఉడుకుతున్నాయి. ఇందులోకైతే గిన్నె పెట్టేసుకుందాం, స్టవ్ చిన్న చేసి.
ఆ ప్రీతి నీ రోజు తండ్రి అప్పుడు ఆడ చేసేసాను పో పడుకుంటున్నాం కాడ మధ్యాహ్నం. ఏ సైలెంట్గా అందరూ ఇంకా మిడిల్లో పడుకుంటారు.
దీనిపై ఇంకో మూత పెట్టేసుకుందాము. అట్లా ఇట్లా పెట్టేసుకుందాంలే. పైన ఇంకో మూత పెట్టేసుకొని
అప్పుడప్పుడు తినలేదా?
మంట ఇప్పుడు పెంచుకుందాం.
వీళ్ళు రాకపోయి రాకపోయి మాట్లాడుతూ.
ఇప్పుడు న్యూ ఇయర్ కోసం అయితే కేక్ తయారు చేస్తున్నా.
వానికి వంటలు మాస్టర్ చేయటం రాదు నాకు. చెప్పైతా నన్ను
వాటర్ పెట్టి ఇప్పుడు వేసేసినాను.
ఏయ్
ఫుల్ వీడియో కావాలంటే పెడతాను. ఇప్పుడైతే చేస్తున్నా.
చెప్పు చెప్పు.
కొంచెమే ఇచ్చినాంలే.
అన్నం తింటున్నారా మీరు?
తింటున్నాం
తింటున్నారా?
కొంచెం తిన్నా.
తింటున్నాం.
ఏం తింటున్నాను నేను?
మా అమ్మ పప్పు తిన్నాం.
తింటివా? మూతికి పప్పు ఖర్చు కొంచెం.
తిందరండి.
తింటున్నాం తిందరండి.
ఏ జిత్తు తింటివా?
తిన్నా.
ప్రీతి నువ్వు మేధస్వి?
తినే.
తిన్నా.
అమ్మమ్మ అమ్మమ్మ కూడా తినిందా?
తిన్నా.
ఎవరు తినబెట్టరి?
డాడీ.
అమ్మమ్మ తినిందే నాన్న? తాతయ్య తిన్నాడా?
వరదొక రెండు ముద్దలు పెట్టుకున్నాం.
తాతయ్య బయటికి వెళ్ళినాడు.
కానీ
చేసుకొని తిను.
మామిడికాయ చట్నీ కానీ వేసుకొచ్చి.
పెట్టుకో,
వచ్చలే.
బిర్యానీ,
పెట్టుకోవాలి, అట్ట పెట్టుకోవాలా, పెట్టుకో.
చికెన్ బిర్యానీ.
అట్ట నోట్లే పండించుకో. పట్టుకో పట్టుకో, నోట్లో పెట్టుకో.
తెస్తారు.
అదే పెట్టకూడదు, రబ్బర్
ఇచ్చిపోతున్నారు శుక్రవారం నాడు.
బాగా వస్తుంది. అట్ట పెట్టుకుని వెళ్తున్నాను, అట్ట పెట్టుకో. పెట్టుకో పెట్టుకో పెట్టుకో, నోట్లో పెట్టుకో.
పెట్టుకో పెట్టుకో.
బాగా పెట్టుకుంటాడు బీడి గుంజినట్టు.
తాళం.
బందీ కొంచెం.
ఏం చేస్తున్నావు?
న్యూ ఇయర్కి కేక్ చేద్దామని బ్రెడ్ కట్ చేస్తున్నా. ఇప్పుడు బ్రెడ్ ఏదో మొత్తం సైడ్ మొత్తం తీసేసినాను. ఇప్పుడు కేక్ చేద్దాం, తీసి పెడతా.